హాయ్ ఫ్రెండ్స్, ఒక మహిళకు భర్త ఉన్నాడు, ప్రేమ ఉంది. కానీ కడుపు నిండని ఓ తల్లి ఆశ, ఆ ఆశను తీర్చడానికి సొంత మరిదినే రంగంలోకి దించాలనే భర్త, పెళ్ళై ఏడేళ్లైనా పిల్లలు లేని ఆ జంట తమ ఇంటికి వారసుని ఇవ్వమని ఏకంగా భర్త తమ్ముణ్ణే అడిగితే ఆ తర్వాత ఏం జరిగింది? భర్త కోరిక పాపమా లేక పవిత్రమైన త్యాగమా? ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీలో చివరికి గెలిచింది ప్రేమ లేక విధి చేసిన వింత నాటకమా? ఈరోజు మనం చూడబోయే కథలో బంధాలు, అక్రమ సంబంధాలు, త్యాగాలు కలిస్తే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. స్టార్టింగ్ సీన్లో ఒక భార్యాభర్త జంటను చూపిస్తారు. భర్త పేరు జోనాథన్, అతని అందమైన భార్య పేరు మేరీ. జోనాథన్ వ్యవసాయం చేస్తూ ఉంటాడు. అందుకే అతని ఇల్లు పొలంలోనే ఉంటుంది. జోనాథన్ మేరీలకు పెళ్ళై ఏడేళ్ళవుతుంది. అయినా కూడా వాళ్లకు పిల్లలు ఉండరు. ఈ కారణంగా ఇద్దరు ఎప్పుడూ విచారంగా ఉంటారు. ఇలా ఒకరోజు ఇద్దరు తమ పనులు చేసుకుంటూ ఉండగా ఇంతలో జోనాథన్ తమ్ముడు ఆరోన్ వాళ్ళ దగ్గరకు వస్తాడు. ఆరోను చూసిన వెంటనే మేరీ పరిగెత్తికెళ్ళి అతన్ని కౌగిలించుకుంటుంది. జోనాథన్ కూడా తన తమ్ముడిని చూసి సంతోషిస్తాడు. ఈ అన్నదమ్ముల తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోతారు. అప్పటి నుంచి జోనాథనే తన తమ్ముడిని పెంచి పెద్ద చేస్తాడు. ఆరోన్ సరిగ్గా ఐదేళ్ల తర్వాత ఇంటికి తిరిగి వస్తాడు. అతను చదువుకోవడానికి పట్టణానికి వెళ్ళి చదువు పూర్తి చేసుకుని తిరిగి వస్తాడు. మరుసటి రోజు జోనాథన్ కుటుంబం ఊర్లోని చర్చికి వెళ్తుంది. జోనాథన్ ఇల్లు అదే ఊర్లో ఉండడం వల్ల అతను ప్రతివారం ఈ చర్చికి వచ్చి ప్రార్థనలు చేసి తన స్నేహితులను కలుస్తూ ఉంటాడు. రాత్రి జోనాథన్, మేరీ తమ ఇంట్లో ఉంటారు. ఆ రోజు ఊర్లో ఒక బాబు పుట్టాడని తెలిసి మేరీ బాధపడుతుంది. ఆమె కూడా తల్లి కావాలని కోరుకుంటుంది. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆమె కోరిక నెరవేరదు. జోనాథన్కు తనలో తాను మాట్లాడుకునే అలవాటు ఉంటుంది. అతను తనలో తాను, నా భార్య తల్లి కావాలని కోరుకుంటుందని నాకు తెలుసు, కానీ నేను ఆమె కోరికను నెరవేర్చలేకపోయాను. నేను ఆమెను తల్లిని చేయలేనేమో, కానీ నా తమ్ముడు నాకు సహాయం చేయగలడు అని అనుకుంటాడు. తనలో తాను మాట్లాడుకుంటున్న తర్వాత వెంటనే మేరీ ఆరోన్లతో మాట్లాడాలని జోనాథన్ నిర్ణయించుకుంటాడు. మరుసటి రోజు ఉదయం జోనాథన్ కుటుంబం పొలంలో పనిచేస్తూ ఉంటుంది. మేరీ గుర్రపు బండిని నడుపుతుండగా ఆరోన్ వెనక నుండి విత్తనాలు వేస్తూ ఉంటాడు. జోనాథ్ పని చేసుకుంటూనే వాళ్ళిద్దరినీ చూస్తూ వాళ్లతో ఎలా మాట్లాడాలా అని తనను తాను సిద్ధం చేసుకుంటూ ఉంటాడు. రాత్రి ముగ్గురు కలిసి భోజనానికి కూర్చుంటారు. జోనాథన్ అవకాశం చూసి ఇద్దరితో, నాకు మేరీకి పెళ్ళై ఏడేళ్ళయింది, అయినా నేను ఆమెను తల్లిని చేయలేకపోయాను అని అంటాడు. అతని మాటలు విని మేరీ, మీరు బాధపడాల్సిన అవసరం లేదు, సరైన సమయం వచ్చినప్పుడు అంతా మంచే జరుగుతుంది అని అతనికి ధైర్యం చెప్తుంది. జోనాథన్ ఆమె మాటలను పట్టించుకోకుండా ఆరోన్తో, ఇప్పుడు నువ్వే మాకు సహాయం చేయగలవు, ఈ ఇంటికి ఒక బిడ్డ అవసరం, ఆ బిడ్డను నువ్వే ఈ ఇంటికి తీసుకురాగలవు అని అంటాడు. జోనాథన్ మాటలు విని ఆరోన్ ఆశ్చర్యపోతాడు. అతను జోనాథన్తో, నేను మేరీని ఎప్పుడూ తప్పుడు దృష్టిలో చూడలేదు, అలాంటిది నేను ఆమెను తల్లిని చేయాలని నువ్వు కోరుకుంటున్నావా అని అంటాడు. అప్పుడు జోనాథన్, ఇది పాపమని నాకు తెలుసు, కానీ ఆ పాపాన్ని నేను నా నెత్తిన వేసుకుంటాను అని అంటాడు.
ఆరోన్ అతని పిచ్చివాడు అనుకుంటాడు. ఆరోన్ తన మాట వినకపోవడంతో జోనాథన్ మేరీకి నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె కూడా అతని మాట ఒప్పుకోదు. ఇద్దరూ జోనాథన్ మాటలతో విసిగిపోయి అతన్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతారు. జోనాథన్ మాటలు విన్న తర్వాత ఇద్దరూ చాలా బాధపడతారు. మరుసటి రోజు ఉదయం ముగ్గురు మళ్లీ పనిచేయడం ప్రారంభిస్తారు. రాత్రి జరిగిన విషయాన్ని మర్చిపోవాలని మేరీ, ఆరోన్ నిర్ణయించుకుంటారు. పిల్లల గురించి బెంగతో జోనాథన్ ఒత్తిడికి గురయ్యాడని వాళ్ళిద్దరూ అనుకుంటారు. అందుకే ఇద్దరూ అతన్ని ఆ ఒత్తిడి నుంచి బయటపడేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కొన్ని రోజుల తర్వాత జోనాథన్ ఒక ఎద్దును కొనడానికి ఏడు రోజుల పాటు పట్టణానికి వెళ్తాడు. అతను వెళ్ళిన తర్వాత మేరీ, ఆరోన్ ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటారు. పని పూర్తయ్యాక ఆరోన్ ముఖం కడుక్కుంటున్నప్పుడు మేరీ దృష్టి అతని వైపు వెళ్తుంది. ఆరోన్ దృఢమైన శరీరం ఆమె దృష్టిని ఆకర్షిస్తుంది. రాత్రి ఇద్దరూ కలిసి భోజనం చేసి తమ తమ గదుల్లోకి నిద్రపోవడానికి వెళ్ళిపోతారు. కొద్దిసేపటికే ఆరోన్ మేరీ గదిలోకి వస్తాడు. అతన్ని చూసి మేరీ ఆశ్చర్యపోతుంది. తనకు నిద్ర రావడం లేదని, అందుకే మేరీ దగ్గరికి వచ్చానని ఆరోన్ చెప్తాడు. అతని మేరీ అందాన్ని పొగుడుతూ ఆమెను జుట్టు విప్పుకోమని అంటాడు. మేరీ అతని మాట విని జుట్టు విప్పుకుంటుంది. ఆ తర్వాత ఆరోన్ ఆమెతో, నేను మా అన్నయ్యను బాధగా చూడలేను. అతను ఈ ఇంట్లో ఒక బిడ్డను కోరుకుంటున్నాడు. నేను అతని కోరికను తప్పకుండా నెరవేరుస్తాను అని అంటాడు. మేరీ కూడా బిడ్డను కోరుకోవడం వల్ల అతన్ని ముద్దు పెట్టుకోవడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ బంచిక్ చేస్తారు. మరుసటి రోజు ఇద్దరూ చాలా సంతోషంగా కనిపిస్తారు. ఎందుకంటే వారి మధ్య ఒక కొత్త బంధం ఏర్పడుతుంది. సమాజంలో ఈ కొత్త బంధానికి చోటు లేకపోయినా ఈ బంధంతో వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు. ఇద్దరూ రోజంతా పొలంలో పనిచేస్తారు. అవకాశం దొరికినప్పుడల్లా బంచిక్ చేస్తారు. రాత్రి వాళ్ళిద్దరికీ పూర్తి అవకాశం దొరుకుతుంది. దాంతో ప్రతి రాత్రి వాళ్ళు కలుసుకుంటూ ఉంటారు. కొన్ని రోజుల్లోనే ఆరోన్కు మేరీ మీద ఎంత ప్రేమ పుడుతుందంటే అతను ఆమెను తన భార్యగానే భావించడం మొదలు పెడతాడు. కొన్ని రోజుల తర్వాత జోనాథన్ పట్టణం నుండి తిరిగి వస్తాడు. అతను ముందుగా ఆరోన్ను, ఆ తర్వాత మేరీని కలుస్తాడు. ఆరోన్ ఎద్దు గురించి అడిగినప్పుడు, ఎద్దును కొన్నాను, వర్షం కారణంగా దాన్ని స్టేషన్లోనే ఉంచాల్సి వచ్చింది, ఉదయాన్నే వెళ్ళి తీసుకొస్తాను అని జోనాథన్ చెప్తాడు. ఆ తర్వాత అతను తన గదిలోకి వచ్చినప్పుడు మంచం మీద ఒక రకమైన వాసన వస్తుంది. గదిలోని ఆ వాసనను బట్టి జోనాథన్ అసలు విషయం అర్థం చేసుకుంటాడు. మరుసటి రోజు ఉదయం జోనాథన్ స్టేషన్ నుండి ఎద్దును తీసుకువస్తాడు. కొత్త ఎద్దును చూసి ఆరోన్ సంతోషిస్తాడు. అందరూ కలిసి పొలంలో పని చేసుకుంటూ ఉంటారు. పని చేస్తూ ఉండగా మేరీ ఆరోగ్యం పాడవుతుంది. కొద్దిసేపటి తర్వాత అన్నదమ్ములిద్దరూ ఇంటికి వస్తారు. మేరీ పడుకొని కనిపిస్తుంది. జోనాథన్ ఏమైంది అని అడుగుతాడు. నేను బహుశా తల్లిని కాబోతున్నాను అని మేరీ చెప్తుంది. మేరీ మాట విని జోనాథన్ సంతోషిస్తాడు. మేరీ ఆరోన్ దగ్గర వల్లనే అతను కావాలనే ఏడు రోజుల పాటు బయటకు వెళ్ళాడు. అతని పథకం ఫలించినందుకు ఆనందపడతాడు. కొద్దిసేపటి తర్వాత మేరీ వంట చేయడానికి సిద్ధమవుతూ ఉంటుంది.
జోనాథన్ పొలంలో ఉంటాడు. ఇంతలో ఆరోన్ ఇంటికి రావడం చూసి మేరీ త్వర త్వరగా లోపలికి పారిపోతుంది. ఆమె ఆరోన్తో బిడ్డ గురించి మాట్లాడాలనుకోదు. అందుకే అతన్ని తప్పించుకు తిరుగుతుంది. మేరీ కడుపులో ఉన్నది తన బిడ్డ కాబట్టి ఆమెను పెళ్లి చేసుకుని తనతో పాటు పట్టణానికి తీసుకెళ్లాలని ఆరోన్ అనుకుంటాడు. కానీ మేరీ, నేను జోనాథన్ను వదిలి వెళ్ళను, నేను తల్లిని కావాలనుకున్నాను, అందుకే నీకు దగ్గరయ్యాను. ఇప్పుడు నేను జోనాథన్ను మోసం చేయలేను, కాబట్టి ఇప్పటి నుండి మన మధ్య ఎలాంటి సంబంధం ఉండదు అని స్పష్టంగా చెప్తుంది. ఆరోన్ ఆమె మాటలకు కోపం తెచ్చుకోకుండా మౌనంగా అంగీకరిస్తాడు. రాత్రి అయ్యేసరికి మేరీ తన కడుపులో ఆరోన్ బిడ్డ పెరుగుతున్నాడని జోనాథన్కు చెప్తుంది. మేరీ మాట విని జోనాథన్ ఏమీ మాట్లాడడు. అతని నిశ్శబ్దం చూసి మేరీ ఆశ్చర్యపోతుంది. జోనాథన్ మేరీకి ప్రతి ఆనందాన్ని ఇవ్వాలి అనుకున్నాడు, అందుకే ఈ త్యాగం చేశాడు. అతని నిశ్శబ్దాన్ని చూసి మేరీకి అంతా అర్థమవుతుంది. మరుసటి రోజు అన్నదమ్ములిద్దరూ పంటకోత పని మీద మూడు నెలల పాటు వేరే ఊరికి వెళ్తారు. దాంతో మేరీ ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. అన్నదమ్ములిద్దరూ ఆ ఊరికి చేరుకుని పని చేయడం మొదలు పెడతారు. ఆ ఊరు జోనాథన్ ఇంటి నుండి చాలా దూరంలో ఉంటుంది. అందువల్ల ఇద్దరూ అక్కడే ఉంటారు. అక్కడ వాళ్లకు మంచి డబ్బులు వస్తాయి. ఆ డబ్బును మేరీ బిడ్డ కోసం ఖర్చు చేయాలని ఇద్దరూ అనుకుంటారు. రోజంతా పనిచేశాక ఇద్దరూ నిద్రపోవడానికి సిద్ధమవుతారు. కొన్ని రోజుల తర్వాత మేరీ జోనాథన్కు ఒక ఉత్తరం రాస్తుంది. మరుసటి రోజే ఆ ఉత్తరం జోనాథన్కు అందుతుంది. రాత్రి జోనాథన్ ఆరోన్కు ఉత్తరం గురించి చెప్తాడు. ఆరోన్ కూడా మేరీ ఉత్తరం చదవాలి అనుకుంటాడు. కానీ ఆ ఉత్తరం తన కోసం రాసింది కాబట్టి జోనాథన్ ఇవ్వడానికి నిరాకరిస్తాడు. ఆరోన్ కోపంతో జోనాథన్తో గొడవ పడతాడు. జోనాథన్ తన దగ్గర ఏదో విషయం దాస్తున్నాడని అతను అనుకుంటాడు. జోనాథన్ కూడా కోపంతో అతన్ని కొట్టి తర్వాత తనను తాను అదుపు చేసుకుని అతనికి ఉత్తరం ఇస్తాడు. ఆ ఉత్తరంలో మేరీ, జోనాథన్, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నిన్ను నా దగ్గర చూడాలనుకుంటున్నాను, నా కోసం నువ్వు చేసిన త్యాగాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను అని రాసి ఉంటుంది. మేరీ ఉత్తరం చదివి ఆరోన్ ఏడవడం మొదలు పెడతాడు. బిడ్డ కోసం జోనాథన్ ఎంత పెద్ద త్యాగం చేశాడో అతనికి కూడా అర్థమవుతుంది. కొన్ని నెలల తర్వాత అన్నదమ్ములిద్దరూ ఇంటికి బయలుదేరతారు. ఆరోన్ పట్టణానికి వెళ్ళాలి అనుకుంటాడు. అందుకే జోనాథన్ అతన్ని అక్కడే వదిలేసి ఇంటివైపు బయలుదేరతాడు. సాయంత్రానికి జోనాథన్ ఇంటికి చేరుకుంటాడు. అతన్ని చూసి మేరీ చాలా సంతోషిస్తుంది. ఆమె ఆరోన్ గురించి అడిగినప్పుడు అతను పట్టణానికి వెళ్ళాడని జోనాథన్ చెప్తాడు. నెమ్మదిగా చాలా రోజులు గడిచిపోతాయి. చలికాలం వస్తుంది. ఇలా ఒకరోజు ఆరోన్ వాళ్ళ ఇంటికి వస్తాడు. అతన్ని చూసి మేరీ సంతోషిస్తుంది. ఆరోన్ పండగ జరుపుకోవడానికి వచ్చి చాలా బహుమతులు కూడా తెస్తాడు. మేరీకి అప్పటికే చివరి నెల కావడంతో ఆమె ఎప్పుడైనా బిడ్డకు జన్మనివ్వవచ్చు. ముగ్గురు కలిసి బిడ్డను బాగా చూసుకోవచ్చని కొన్ని నెలల పాటు తమతోనే ఉండమని మేరీ, జోనాథన్ ఆరోన్ను కోరతారు. ఆరోన్ వాళ్ళ మాటలకు అంగీకరిస్తాడు. ఆ తర్వాత ముగ్గురు కలిసి పండగ జరుపుకుంటారు. కొన్ని రోజులకు మేరీకి నొప్పులు మొదలవుతాయి. కొద్దిసేపటికి ఆమె ఒక పాపకు జన్మనిస్తుంది. పాపను చూసి అన్నదమ్ములిద్దరూ చాలా సంతోషిస్తారు.
జోనాథన్ ఆ పాపకు గ్రే అని పేరు పెడతాడు. మరుసటి రోజు ఉదయం మేరీకి తీవ్రమైన జ్వరం వస్తుంది. దాంతో జోనాథన్ ఒంటరిగా డాక్టర్ కోసం బయలుదేరతాడు. ఆ రోజు భయంకరమైన మంచు తుఫాన్ వస్తూ ఉంటుంది. జోనాథన్ ఆ తుఫానులో చిక్కుకుపోతాడు. ఎంతసేపటికి జోనాథన్ తిరిగి రాకపోవడంతో ఆరోన్కు అతని గురించి ఆందోళన మొదలవుతుంది. మరుసటి రోజు అందరి ముందు జోనాథన్ శవం ఉంటుంది. అతను తుఫాన్లో చిక్కుకొని చనిపోతాడు. విధి మేరీకి బిడ్డనిచ్చి బదులుగా ఆమె భర్తను లాగేసుకుంది. ఆరోన్ అప్పటికి మేరీతో పెళ్లికి సిద్ధంగా ఉంటాడు. కానీ మేరీ తన పూర్తి ధ్యాసను తన కూతురు గ్రే మీద పెట్టాలి అనుకుంటుంది. దాంతో ఆరోన్ ఆమెను ఒంటరిగా వదిలి వెళ్ళిపోతాడు. ఇప్పుడు కథ చాలా సంవత్సరాల ముందుకు వెళుతుంది. మేరీ కూతురు గ్రే ఇప్పుడు పెద్దదవుతుంది. ఆమెకు ఒక లవర్ కూడా ఉంటాడు. గ్రే తన లవర్కు తన తండ్రి బాబాయ్ గురించి చెబుతుంది. గ్రే ఇప్పుడు చదువుకోవడానికి పట్టణానికి వెళ్తూ ఉంటుంది. వెళ్లే ముందు ఆమె మేరీతో, ఒకవేళ నాకు అక్కడ ఆరోన్ అంకుల్ కనిపిస్తే నేను అతనితో ఏం చెప్పాలి అని అడుగుతుంది. అప్పుడు మేరీ, మేం నిన్ను చాలా ప్రేమిస్తున్నామని ఆరోన్తో చెప్పు అని అంటుంది. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.